మందరగా ఏంటంటే అరకది బరకతున్నానంటే కొడుకో కొన్ని నియమాలు పాటించాలరా మల్లయ్యో.
ఏమి నియమాలు అవి?
మంద మీద కొన్ని నియమాలు పాటించాలి. నియమాలు పాటిస్తేనే కట్టగొర్ర కడుతుంది, ఈయన గొర్రె ఈనుతుంది.
ఏంటి అవి నియమాలు?
మరి నీకు ఒక్కరికి చెప్తలేను, నీకు కూడా చెప్తున్నా.
నాకే చెప్పు, నాకెందుకు?
ఎందుకంటే నీకే అవసరం అని నీకు చెప్తున్నా.
అయ్యో నాకే అవసరం.
వానికే చెప్పు, వానికి అన్ని అవసరం, వానికే చెప్పు.
నీకు అవసరం లేదా?
నేను మందల్లే ఉంటా, వాడు ఎక్కడ పోతాడు, పన్నెండు అక్కలు పోతాడు వాడు.
అదే అదే అంటే మరి అవన్నీ చెప్తారా?
మరి ఏందనుకున్నావు?
అవన్నీ ఉంటేనే బాగుంటది.
మంచిగా చెప్పు, మరి బుద్ధిగా మంచిగా చెప్పు బుద్ధిగానే.
అయ్యో అంతేనా? సరే కొడక, ఇక నేను చెప్తున్నాను. ఒక కొడుకును బయ్యని ఇద్దరిని కూర్చుండ పెట్టుకోని రాక లోకాల శంకరుడు. అయ్యో కొడుకరారా కొడక కొడకరారా కొడక కొడకరా మల్లయ్య, కావలేటి మంద సామి గొర్రె మందో మంద మీద కొడక మందను కావాలి వచ్చినాడు ఎట్లుండాలంటే కొడక మల్లయ్య. సాకలింటి సెలవులు సెలవులు అత్తుర కొడక, మంగళింటి మహిళలు మహిళలు అత్తుర కొడక, ఆసాల కింది గంజి ఆగవద్దు, వారి పంట సాపసలేదు ఒక్కతురా కొడుకు. ఈ నాలుగు నియమాలల్లా ఏ ఒక్కరు తప్పినా కానీ కొడుక మల్లయ్య, కట్టి గొర్రె కట్టది ఈయన గొర్రె ఈరది, కట్టె గొర్రె కట్టది ఈయన గొర్రె ఈరది, గొర్రె కళ్ళు పోతాయి కొడుకరా మల్లయ్యో. ఈ నాలుగు నియమాలు కనుక మీరు వాటించినట్టుంటే ఒక ఇలా కోటి మంది అయితే పెరుగుతుంది. చెప్పుతున్నా మాట చెవునందు పెట్టు, చెప్పుతున్నా మాటలు చెవునందు పెట్టు. అయ్యో అత్తగా కాకపోతే కొడుకరా మల్లయ్యో, రోజు గనక నువ్వు గనక వారి ఒక భయ్యన్నా అయ్యో డొప్పలు ఒక పాలు విండాలి, పాలు విండి కనుక నువ్వు జున్ను కాలవాలి. వాడు కనుక రోజు కనుక నువ్వు పాలు విండాలి, పాలు విండి ఒక జున్ను కాలవాలి. జున్ను కాల్చిన తర్వాత తర్వాత ఒక్కొక్క కర్రె కుక్కకు ఒక డొప్పడు పెట్టాలి. మరి ఒక్క మన మాసాలతో దోస్తానికి ఒక డొప్పడు పెట్టాలి. అగ్గి సూర్యునికి ఒక ఒక డొప్పడు పెట్టాలి. ఐదు డప్పాల మీరు చెరొక డప్ప తినాలి. నేను ఒక ఎక్కేయాలని ఏడు ముద్ద విడిక పెట్టింది మీ చేతులు పెట్టిపోతున్నా, అగ్గి వేరు ఇచ్చిపోతున్నా. అగ్గిలేని మంద ఆగ మంద కొడక, కుక్కలేని మంద గుడ్డి మంద అంటారు కొడక మల్లయ్య.
ఎప్పటికైనా ఒక్క అగ్గి లేకుండా మంద ఉండద్దు, కుక్క లేకుండా మంద ఉండద్దు. మరి నీ చేతులు పెట్టిపోతున్న కొరక ఒక్కొక్క ముద్ద విడిగా ఏడేళ్ళ ఒక్క ఏడాది కాలం వస్తుంది. ఏడు ముద్ద విడిగా ఎత్తున్న ఏడేళ్ల దాకా మీకు అగ్గికి రందుండదు కొడక మల్లయ్య. నువ్వు కనుక పాలు వెండి ఆ యొక్క గొర్రెల మందను కలుపుకుంటా పాలు వెండి ఒక జున్ను కావాలి, ఐదు డొప్పలు చేసుకోవాలి, మంచిగా సరి సమానం పంచుకోవాలి.
మంచిగా చెప్పు వారికే. మళ్ళీ నువ్వు పోయినాక మళ్ళా అంగడంగడి చేస్తే మళ్ళీ ఏటికి పోతా నేను?
నువ్వేడపోతావు, నువ్వు మళ్ళీ నన్నే తెలుస్తావు.
నేను పిండుకరావాలి, నేను పిండుకరావాలి, వాడు కాలుస్తాడు.
మళ్ళీ నువ్వు ఊకు కట్టాలి బస్తీ వేస్ట్.
నేనేమో పిండుకరావాలి, వాడు కాలుస్తాడు.
వాడు కాల్తాడు. కాల్సినాక ఐదు డొప్పలు కాల్సినాక మీ ఇద్దరికి చెరొక్కటి, అగ్గిచూరునికి ఒకటి, కలవతో కర్రకు ఒక డొప్పెడు, మంద మాసానికి తొట్టి దోసానికి ఒక డొప్పెడు.
సరే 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 సరే.
అర్థమవుతుందా? సరే కొడక, ఇక నేను పోతున్నా, మందర కొట్టుకుని పోయి అగ్గివేరి నీ చేతిలో పెడుతున్నా. ఇక మంద పైన వెళ్ళిపోతుండు లోకాల శంకరుడు.
శంకరుడు వెళ్ళిపోరు గాని భగవంతుడు మల్లికార్జునుడు గానాడు మల్లన్న పరిగెత్తి భయ్యన్నైన గాని సవరేటి మంద స్వామి గొర్రె మంద దేవు దేవుని మంద దేవుని గొర్రె మంద ఈశ్వరుడు మంద ఈశ్వరుడు మంద అయిన గాని ఓ అన్నా బయ్యన్న అన్నా బయ్యన్న మందరు అయిన గాని మేపుదాం అన్నయ్య మందరు అయిన గాని ఇలా సవరచ్చ మంద స్వామి గొర్రె మంద మన తండ్రి చెప్పినట్టు మన యొక్క మందకాడ పాటించుకొని మనం వాళ్ళ చల్లగా చూసుకుందాం అన్నయ్య అని. ఆగ మందయ్యమ్మడి పరిగెత్తి బయ్యన్న కాదురా దేవుడా. ఆ యొక్క పరిగెత్తి బయ్యన్న అయిన గారి కానాడు చూసినవా మల్లన్న అయిన గారి సవరచ్చ మందన కొట్టుకోని మందన కొట్టుకోనిరా వాళ్ళు పోతా ఉన్నారా. ఏడు మందన కొట్టుకోనిరా వాళ్ళు పోతా ఉన్నారా. అరే ఒక యాభై రెండు యాభై ఏ ఒక యాభై రెండు యాభై పరిగెత్తి బయ్యన్నైన గారి రోజు రోజు అయిన గారి గానాడు మల్లన్న సవలచ్చ మందన కాస్తనే ఉంటే బయ్యన్న పాలు ఇంటికత్తు మల్లన్న దున్ను కాస్తనే ఉన్నాడు మల్లన్నరా. అయ్యే సవరేటి మందరా స్వామి గొర్రె మందరా. అయ్యా దేవదేవుని మందరా దేవుని గొర్రె మందరా. ఇద్దరే మందరా మున్నూరు రోగాలచ్చను. సవరేటి మంద స్వామి గొర్రె మంద దేవు దేవుడు మంద దేవుని గొర్రె మంద ముళ్ళు గొర్రె మంద ముళ్ళు లక్షలు నల్ల గొర్రె మంద నలభై లక్షలు తెల్ల గొర్రె మంద డెబ్బై లక్షలు సవలక్ష మందైనా గానీ అయ్యా మంద కావలి వాళ్ళు వాళ్ళు వద్దా మందయ్యమ్మాడైతరా బయ్యన్నానే పోతరా. పరిగెత్తి బయ్యన్న మల్లన్నైన గారి ఇతరన్న మునుసల్లంటి అయిన గారి గానాడి కాలము లోపల తోడబుట్టి అన్నగల్ల లెక్క గానాడు కలిసి మెలిసి సవలచ్చ మందరగా ఆయనే వచ్చిరమ్మా. ఏడు రోజులు ఎలా వచ్చారమ్మా, రోజులు ఎలా వచ్చారమ్మా రామా. అలలలలలలల. ఆగా పరిగెత్తి బయ్యన్న గానాడు మల్లన్నైన గారి మందరు గాతనే ఉన్నారు. గానాడు చూసిన ఓ అన్న మల్లా మరి బయ్యన్న మరి వెళ్ళిపోదాం అన్నయ్య, నల్లగిట్ట దాగలకి వెళ్ళిపోదాం అన్నయ్య, సవలంచ మందని మేపుదామని ఎలనాడు మేపుతూనే ఉన్న రోజు రోజు ఆ పాలు ఇంటికత్తును బయ్యన్న మరి మల్లన్న జున్ను గాల్తనే ఉన్నాడు. మరి జున్ను కాల్తనే ఉన్నాడు. గానాడి కాలం లోపల మందని మేపుతూనే ఉన్నారు. గానా కూడబుట్టి అన్నదమ్ములు కలిసి మెలిసి ఉంటున్నారు. సవరాచ మందని మేపుతూనే ఉన్నారే. ఆగో ఆ రోజులు గడుతున్నాయి, ఆనాడి కాలంలో దినములు గడుస్తున్నాయి ఆట. ఏ సవరెడి రా మల్లగొందేరా, ఏ సవరెడి రా గొరేమన్నారా, అయ్యి సామి గొరే ఏమంటా ఉన్నారా, అయి మందరు కూడా రే పోతా ఉంటేరా, ఏ ఒక గడియారం ఏమైతా ఉన్నా, రెండో గడియారం ఎలా వచ్చేరా, రెండో గడియ వెళ్తుంది, రెండు రెండు నాలుగు గడియ వెళ్తుంది. గానాడు కన్న తండ్రి లోకాల శంకరుడు ఇచ్చిండాట. ఏడులైన గాని హక్కి లత్తులు ఇచ్చినాడు గానాడు. ఎలనాడు ఏడు లత్తులు ఇస్తుండే, ఏడు లత్తులు ఎప్పటో అయిపోవచ్చనే. ఆగా గానాడు మల్లన్న గారి గుండెలకు విలువన కార్యాలు చల్లమంటున్నాయి. అయ్యయ్యో రే అన్నరా ఓయన్న బై అన్నరా, అయ్యయ్యో రే అన్నరా ఓయన్న బై అన్నరా, ఓరి అన్నరా ఓయన్న బై అన్నరా, అన్నా తన లత్తులు లత్తులు ఒడిసి బయరా అన్న పరిగెత్తి భయ్యన్న వాళ్ళ తండ్రి ఏడు లత్తులు ఇచ్చింది, ఏడు లత్తులు అయినా కానీ అన్నయ్య ఇప్పటికి ఒడిసిపోయినాయి అన్నయ్య. అగ్ని ఎలా పాలు కోరి ఏడు వచ్చి తుమ్మెత్తగారు అన్నయ్య. మన దగ్గర లత్తులు అయిపోయినాయి అన్నయ్య, ఎక్కడికైనా పోయి అగ్గి తీసుకురావాలి అన్నయ్య. అయ్యా రావులోని అన్నరా పోయన్న బయ్యన్నరా,
మల్లయ్య.
మన తండ్రి లోకాల శంకరుడు లద్దులు ఏడు లద్దులు అయిపోయాయి. ఇవాళ ఎనిమిది రోజులు అవుతుంది. ఇలా రోజు నాడు ఇన్ని రోజుల నుంచి ఆ తండ్రి ఇచ్చిన లద్దుల తోడి అయినా కానీ పాలు విండుకోని వచ్చిన కొద్దీ నేను దున్ను కలిసి పెట్టినా. ఇలా తండ్రి ఇచ్చిన లద్దులు అయిపోయాయి కాదే అన్నయ్యో. దున్నెట్ట కలుద్దామన్నా ఎక్కడికన్నా పోయి అగ్గి తీసుకురాపోయే నువ్వు ఇక్కడ మందకాడ నేను ఉంటా.
నాయన ఏమని చెప్పిండు?
ఆ
నాయన జంగమయ్య ఏమని చెప్పిండే?
ఏమని చెప్పిండే?
ఏమని నన్ను పాలు పిండుకరమ్మన్నాడు.
నేను చెప్పిన మాట నువ్వు వినాలి.
అంటే నేను చెప్పిన మాట నువ్వు వినవులే మరిగా
ఏ ఇంటనే ఆస్తి పెద్ద నేనన్నాడు, ఈడికి పెద్ద నువ్వు అన్నాడు.
నా మందనాది మందకానే ఉంటా నేను. అగ్గి తెచ్చుకో, తీటున్నోడు తోట పెట్టుకో, నాకేంది?
పని బాయించను.
తీట ముంచుకున్నాను ఎర్ర టెండగా వాయి పట్టే వాడిని తీట పట్టి నేను పారిస్తాను.
అయితే నేనైతే నేనైతే పాల విండి కత్త కానీ పాల విండి కత్తులు నా వంతు, నువ్వు ఎట్లా దున్ను కాసుకున్నావు నీ వంతు అంటావా?
తోట పెట్టుకున్నాను తీట అంతే మరి నీ వంతు అంతే, నాకు అవసరం లేదు అది.
అన్నా భయ్యన్నా నేను ఎక్కడికైనా పోవాలి, ఎక్కడా తిరగలగానే అన్నయ్యో. ఓ అన్నా భయ్యన్నా ఎర్రటి ఎండ లోపలన్నా గుమ్మడి పండుగలన్నా అగ్గి గంట ఎక్కడికి పోవాలని ఎక్కడ తీసుకురావాలి నువ్వు తెలిసి కాదు అన్నయ్య, నువ్వే ఎక్కడికన్నా పోయి తీసుకొస్తే అయిపోతుంది.
నాతో కాదు అగ్గి తెచ్చుడు.
జర పోయే
మందని మందని పోనే పోను నేను, మందని పోనే పోను నేను ఉన్నా, నేను మందకానే ఉంటా, మందకానే ఉంటా నేను.
మందకాన్నే ఉంటావా, ఈయన్నే ఉంటావా?
నేను పోయేటోనే కాదని చెప్తాను, నేను పోతా.
అన్నా మన తండ్రి చెప్పినట్టు నేను నాకు చిన్నోని కాదు, నీకంటే చిన్నోని కదా, నువ్వే నువ్వే పోతే అయిపోతుంది.
అవు చిన్న నేను పోను, నేను పోను.
ఆగో బరికత్తి భయ్యన్నా ఓ తమ్ముడా మల్లన్న ఎన్ని చెప్పే కానీ నేనైతే ఊరు మందకన్నే ఉంటారా, నువ్వు ఎక్కడికన్నా పోయి అగ్గి తీసుకొచ్చుకున్నావు తీసుకొచ్చుకో, నాకు అయితే తెలియదని వలుకుతున్నాడు. సరే అన్నయ్య భయ్యన్న ఈ మంద భయ్యన్న ఈ మంద కన్నా ఉండు, ఎక్కడికన్నా పోయి అగ్గి ఉన్నదో చూడే అన్నయ్య వలుకుతుండే. మరి మధ్యమాన్ని రుచం ఎక్కిర్రాట గానాడు చూసినవా, రుచం ఎక్కుతావా అని రుచం ఎక్కి ఎక్కడన్నా అగ్గి జాడ చూస్తావా అని. ఏ రుచం కూడా ఎక్కవట్టేనా, ఆ రుచం కూడా ఎక్కవట్టేనా, అయ్యో ఏడు వదనాలు ఎక్కవట్టేనా, అయ్యో ఏడు వదనాలు ఎక్కవట్టేనా, అయ్యో రుచము కూడా ఎక్కుతుంటేనా, అగదుడు రుచం ఎక్కుతుంటే ఊరున్న కాడ గుమ్మలాగుతుంటూ పోయెళ్తుందాట. మరి అటువంటి చూసినవా గానాడు అయిన మల్లన్న చూస్తుంటే అన్నా పరిగెత్తి భయ్యన్నా అన్నా ఇలా ఈ రోజు అయినా కానీ ఏడావల పెట్టైనా కానీ ఉన్నది ఆ యొక్క. మరి అక్కడికి పోయి అన్నయ్య గుమ్మిలావతోటి పొగెళ్తున్నది, ఊరున్న కాడ గుమ్మిలావతోటి పొగెళ్ళక తప్పదు అన్నయ్య, ఊరున్న కాడ పొగెళ్ళక తప్పదు. మరి అక్కడికి పోయి అగ్గి వేరు తీసుకొని వస్తాను ఏరు ఈ మంద పైన మంద పైనమే అన్నా భయ్యన్నా ఇక నేను వెళ్ళిపోతూనే అన్నయ్యా అని గానాడు భగవంతుడు మల్లికార్జునుడు. అన్నా నేను పోయత్త మరి అగ్గికంట పోయానా మందకన్నా ఒకటి ఈ పన్న మందని అత్తే వనబెట్టు, లేత మాత్రం ఆగమైతుంది మంద
పోయిరాబో పోయిరాబో ఓ మనకన్నట్టు పోయి పో. పంతొమ్మిది అట్నే పంటది ఇక. అది లేవనే లేవది, అది లేవనే లేవదు. అది ఎందుకు లేస్తుంది ఇప్పుడు?
లేవరా ఎన్నింటికి బాను పెట్టావు ఆ వీటికి,
లేవదు లేవదు. దొడ్డు దొడ్డు చెద్దరు తెచ్చుకున్నారు. ఆ చెద్దరు తెచ్చుకోపోతేనే మారేస్తారు.
ఇంకో
కానీ
ఇంకో గంట బాను పెట్టావు ఆ వీటికి.
ఇంకో గంట గంటన్నర అయితే మేలుగా కట్టిన
ఏం కథ చెప్తాడు ఇక అంత పడ్డరు వాళ్ళు.
పొద్దుగా లేచి అంటారు వాళ్ళు. ఏమిటి ఏం కథ చెప్తున్నారు?
పన్నోళ్ళు ఎంతమంది ఉన్నోళ్ళు ఎంతమంది ఒకసారి లెక్క పెట్టు.
వాళ్ళే తక్కువ ఉన్నారు, పన్నులు ఎక్కువ.
ఏం కథ చెప్పిర్రు?
పన్నోళ్ళు ఎక్కువ ఉన్నారే, పన్నోళ్ళు తక్కువ ఉన్నారు, మీరే ఎక్కువ ఉన్నారు.
నిన్నోళ్ళు ఐదు.
మరే గానాడు చూసినవా మరి గట్టి బయ్యన్న సవలచ్చ మందకాడ ఉంచిండు మల్లికార్జున గాని గానాడు మల్లన్న అగ్గికండిగా నేను వెళ్ళిపోతున్నా అని ఏ దేవరాజు మల్లరా మల్లన్న చిన్నవాడు దేవుడు శివాలింగాదారుడు అగ్గిదేవుడు మల్లరా అవతారాలే పురుషుడు నరను కాదు దేవుడు నారాయణమూర్తి అగ్గిదేవుడు మల్ల అవతారపుత్రుడు పార్వతి కుమారుడు పర్వతాలే మల్లికార్జునైన నీలమ్మ కుమారుడు నియమంతుడు మల్లన్నైన గాని అడవి లోపలైన గాని గానాడు అగ్గివేరు ఎక్కడున్నదో అని జాడ చూసుకుంటా మల్లన్న అగ్గివేరు కంట పోవచ్చ మల్లన్న. అయ్యో అడవి లోపలైతే తిరుగుతానే ఉన్నడా అడవి లోపలైన గాని తూర్పు ఖండం పరమటి ఖండము తిరుగుతున్న తూర్పు ఖండము లోపల అగ్గి దొరకలే, పరమటి ఖండము లోపల అగ్గి దొరకలేడు. ఉత్తర ఖండము తిరగబట్టే హే మల్లికార్జునైనా. అయ్యో దక్షిణాది రాజ్యమా దేవుడి దక్షిణాది రాజ్యం లోపల భగవంతుడు మల్లికార్జును గారు అడవైన అగ్గి భక్తులైనా గాని ఎక్కడ దొరకల్లని మల్లన్న గారు వస్తుంటారా. తెల్ల తెల్ల బంగ్లాలు కనిపించబట్టే భగవంతుడు మల్లికార్జునుకైనా ఏడు బొక్కల సిరి కోటలా కల్లాలు కూడా వచ్చినా దేవుడో బొక్కల సిరి కోటలా కల్లాలు కూడా వచ్చినా తెల్ల తెల్ల బంగ్లాలు కనిపించబట్టే ఈ రాజ్యం లోపలైనా ఈ యొక్క దేశం లోపల అగ్గి వేరు దొరుకుతుంది కావచ్చు అని దేవుడు బొక్కల సిరి కోటకు తొవ్వల వచనా ఆ బొక్కల సిరి కోటకు తొవ్వల దేవుడు శివాలింగాధరుడు మాయలైన కళ్ళలు శ్రీను భగవంతుడు మల్లికార్జును గానాడు మారి వేడికి ఏరవత్తరే ఉన్నాడాట. అయ్యో మారి వేడికి దేవుడు వచ్చాడా, మారి వేడికి దేవుడు వచ్చాడా. చిన్నవాడు ఏ రాజు మల్లయ్య, ఏ రాజు మల్లయ్య ఎర్ర వచ్చారా.
మన వేదికి దేవుడు వచ్చారా? నేను ఎవరి మాటలు పడ్డారా? అలలలలలలలల. బొక్కల సీరి కోట కళ్ళ దూసిండు అడవి లోపల తిరుక్కుండు తిరుక్కుండు ఏరో అతను బొక్కల సీరి కోట తెల్ల తెల్ల బంగ్లా కనిపించబట్టి మల్లన్న కైన గాని బొక్కల సీరి కోటకు దేవుడు ఏరవచ్చిండు కాదు మల్లన్న. మరి యోగా కోట లోపల వేరు దొరుకుతుంది కావచ్చా అని మల్లన్న మాలికింటికి ఎరవచ్చి ఏమంటుండు, అయ్యో ఎవరు కనిపిస్తలేరు, ఈ బొక్కల సీరి కోట ఎంత శృంగారం ఉన్నదా అని. మరి మాల మీద కళ్ళ చూడబోతుంటే గానాడు పొడిసేది పొద్దులు మెలిగేది ఆడవిల్ల కనిపించబట్టి మల్లన్న కైన కాదు ఆడస్త్రీ బాల కనిపించబట్టరే. ఆడస్త్రీ బాల కనిపిస్తుంది కానీ ఎవరు కనిపిస్తలేరు, ఒక్కతే ఆడవిల్ల కనిపిస్తుంది. అయ్యో ఆడవిల్ల చూస్తుంది కానీ నోటి మాట బందే ఉన్నది,
వందే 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 పరాయి మొగలతో మాట్లాడ.
మాటలు రావట్టున్నాయి ఆ పిల్లకు మాటలు వచ్చినట్టు. అయ్యో మీరు ఎవరన్నా ఆమె అడుగుతలేదు, ఎవరు బాల మరి అని మల్లన్న అడుగుతలేడు. మరి ఆమె గట్ట అయినా కానీ ఎలా రోజునాడు అయినా కానీ ఆమెను మాట్లాడియకుండా మన ఊరెక్కనో పల్లెక్కనో అడుగుతుంది కావచ్చా అని. అమ్మా అడివాలా మన మీద ఉన్నారా గొల్లబాతి ఓ పూలబాతి, మన మీద గొల్లబాతి,
గొల్లబాతి ఓ పూలబాతి నాకు అగ్గివేరి కావాలి గొల్లబాతి. మాల మీద ఉన్నవాడా గొల్లబోయిడావా మల్లె బోయిడా నీకు అగ్గివేరు ఎందుకయ్యా మల్లె బోయిడా. అయ్య మాల కింద ఉన్నవాడా మల బోయిడావా గొల్ల బోయిడా నీకు అగ్గివేరు ఎందుకయ్యా మల బోయిడా.
మన మీద ఉన్నవారా గొల్లబాతి ఓ పూలబాతి, దున్నులని అంటుకుంటా గొల్లబాతి.
కింద ఉన్నవాడా మన బోయిడావా గొల్ల బోయిడా గదున్నట్ల ఉంటదయ్యా మన బోయిడా.
ఓరి మాని మీద ఉన్నవారా గొల్లబాతి ఓ పూలబాతి, ఇంటే తీయాగ ఉండు గొల్లబాతి. అయ్యా తింటే తీయాగ ఉండు గొల్లబాతి ఓ పూలబాతి, ఉంటే తీయాగ ఉండు గొల్లబాతి.
దున్ను నాకు ఇస్తానంటే కులబోయిడావా మల్ల బోయిడా నీకు అగ్గివేరు ఇస్తాయ్యా మల బోయిడా.
వీళ్ళందరూ జున్ను నాకితే గానాలు అగ్గి నీకిత్తనాడు గానాలు వలుకుతున్నది. అమ్మా జున్ను నీకు ఎందుకమ్మా గొల్లబాతి పూలబాతి అగ్గివేరి నాకు ఈ గొల్లబాతి.
తినతందుకే ఇంకెందుకు? నేను భూదారం ఇస్తా ఉన్నా మలబోయిడా ఓ గొల్లబోయిడా, నువ్వు మాలన్న ఎక్కవయ్యా మలబోయిడా.
అగనుడు గానాడు అయిన గాని పూలధార వేస్తున్నా గొల్లబోయిడా ఈ పూలధార పట్టుకోని మానవెక్కవయ్యాడు వలుకుతుండే భగవంతుడు మల్లికార్జునుడైన గాని. ఏం చిన్నవాడు దేవుడే శివలింగాధరుడు, అయ్యో చిన్నవాడు దేవుడు శివలింగాధరుడు. పూలధారం ఎప్పరా పుట్టుకరానే పూలధారం బట్టి పుట్టుకలు తెంపేసిన భగవంతుడు మల్లికార్జునుడు. మరి గానా
పూలదారం తెగిపోతే నా కొనగొంగు ఇస్తానా, కొంగ కొనగొంగు పట్టుకొని మీదికెక్కు.
మరి గానాడు పూలధార వెచ్చిందాడా గానాడు పూలధార పుట్టుకను నింపేసిన మల్లికార్జునుడు. మరి కొనగొంగు అయిన గాని వేసింది గానాడు వాడి వారైన గాని మరి కొనగొంగు కట్టుకోని గానాడు మల్లికార్జునుడైన గాని మరి కూడా ఎక్కవచ్చరా దేవరాజు వాళ్ళు, మరి కూడా ఎక్కవచ్చరా. శివలింగాధరుడు దేవరాజు వాళ్ళు. అయ్యా పైన వారు ఎక్కారా దేవుడే దేవుడా పైన వారు ఎక్కవచ్చ రాజు మల్లన్న. మూలార పుట్టుకలు చెప్పేసుకోవాలి అనుకోవడంలో వచ్చుకొని పైన వారు ఎక్కవచ్చ మల్లికార్జునుడైనా కానీ దేవుడు హరి బాల హరి బాల దేవుడు సల్లారు కూడా వచ్చరా మారే బావనా అయ్యయ్యో రే బావనా బావా నేను అగ్గివేరి కంటే వచ్చిన బాబానికి అగ్గివారి నాకిస్తే నేను వెళ్ళిపోతానమ్మా. అగ్గి నా చేత పెడదాకా తిన్ని ఎంతో నెత్తి మీద పెట్టుకొని చూసుకోవాలి. దీన్ని ఏమన్నా చెడు మాట అంటివా, దీన్ని ఏమైనా కోపంగా మాట అంటివా, అగ్గి ఆయన తెగ పెడుతుంది కావచ్చు. బాబా నీకన్నా ఎక్కువ బాబా రాఘవా. ఏం నిద్రపోతున్నా?